నమస్తే, welcome to TeluguOne Cinema. This is Diveshri. భారీ సినిమాలు చేయడమే కాదు, వాటిని సరైన సమయంలో విడుదల కూడా చేసుకోగలగాలి. అప్పుడే ఆ భారీతనానికి తగ్గ వసూళ్లు వస్తాయి. Vijay Deverakonda హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ కింగ్‌డమ్ జూలై ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. జూలై ఇరవై నాలుగున హరిహర వీరమల్లు విడుదల కాగా ఆగస్టు పద్నాలుగున వార్ టూ, కూలీ విడుదలకి రెడీగా ఉన్నాయి. దీంతో మధ్యలో కింగ్డమ్కి రెండు వారాలు తిరుగులేదని అందరూ భావించారు. అందుకు తగ్గట్టే సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. ఓపెనింగ్స్ కూడా భారీగా వచ్చాయి. ఇక కింగ్డమ్కి తిరుగులేదు అనుకుంటున్న సమయంలో మహా అవతార్ నరసింహ రూపంలో తీవ్ర పోటీ ఎదురైంది. పెద్దగా అంచనాలు లేకుండా జూలై ఇరవై ఐదున విడుదలైన డివోషనల్ ఫిలిం mahavatar Narasimha mouth టాక్తో రోజు రోజుకి వసూళ్లని పెంచుకుంటుంది. ముఖ్యంగా సెకండ్ వీక్లో అనూహ్యంగా పుంజుకుంది. తెలుగు రాష్ట్రాల్లోనే ఈ చిత్రం ఏకంగా ఇరవై ఐదు కోట్లకు పైగా గ్రాస్ రాబట్టడం విశేషం. మహా అవతార్ నరసింహ రూపంలో తీవ్ర పోటీ ఎదురైనప్పటికీ కింగ్‌డమ్ బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటుతోంది. యుఎస్లో విజయ్ కెరీర్ బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది. మొదటి రోజే ఈ సినిమా వరల్డ్ వైడ్గా ముప్పై తొమ్మిది కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. నాలుగు రోజుల్లోనే ఎనభై రెండు కోట్ల గ్రాస్ రాబట్టిన కింగ్‌డమ్ వంద కోట్ల క్లబ్ దిశగా దూసుకుపోతోంది. నిజానికి మహా అవతార్ నరసింహ లేకపోతే ఈ వసూళ్లు ఇంకా ఎక్కువగా ఉండేవి అనడంలో సందేహం లేదు. గతంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ నుంచి వచ్చిన గుంటూరు కారం, డాకు మహారాజ్ సినిమాలకు కూడా ఈ పరిస్థితి వచ్చింది. హనుమాన్ రూపంలో గుంటూరు కారంకి, సంక్రాంతికి వస్తున్నాం రూపంలో డాకు మహారాజ్కి అనుకోని పోటీ ఎదురైనప్పటికీ ఆ రెండు సినిమాలు మంచి వసూళ్లు రాబట్టాయి. ఇప్పుడు సితారా బ్యానర్ నుంచి వచ్చిన మరో మూవీ కింగ్‌డమ్ విషయంలోనూ అదే జరుగుతుంది. ఈ మూవీ కలెక్షన్స్ను మహా అవతార్ నరసింహ డివైడ్ చేస్తుంది. అయినప్పటికీ డివైడ్ కలెక్షన్స్ రాబడుతుంది కింగ్‌డమ్. ఇంత కాంపిటీషన్లోనూ అతి తక్కువ టైంలో మేజర్ ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ సాధించడం విశేషం. ముఖ్యంగా విజయ్కున్న క్రేజ్ కారణంగా తమిళ్, మలయాళంలో ఇప్పటికే ఈ సినిమా ప్రాఫిట్స్లోకి ఎంటర్ అయింది.